హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఈ మధ్యన సరదాగా మీ అర్థం కోసం ఈ రెండు గొర్రె పిల్లల్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇది వర్షాకాలం కావడంతో గొర్రె పిల్లలకి తెచ్చిన 4-5 రోజుల తర్వాత లైట్గా కాళ్ళన్నీ వరిసిపోయి బావిలో తిరగటం వల్ల ఈ వర్షానికి బురద పట్టేసేసి కాళ్ళు ఇన్ఫెక్షన్ అవి కొంచెం కుంటితే నడుతుంటే చెక్ చేశాను. చెక్ చేస్తే స్మెల్ వచ్చింది కాళ్ళ నుంచి. అప్పుడైతే వెటర్నరీ మెడికల్ షాప్కి వెళ్ళి ఈ యొక్క మందులు తీసుకొని వాడటం జరిగింది. ఒకటేమో యాంటీబయాటిక్ ఇంజక్షన్ స్కిన్కి ఇవ్వటాకే, తర్వాత రెండోది వచ్చేసి లిక్విడ్ రూపంలో ఇచ్చారు. అది ఏం చేయాలంటే గిట్టలకి మధ్యలో 2 రోజుల పాటు రాస్తే శుభ్రంగా నయమైపోయి చాలా యాక్టివ్గా తిరుగుతున్నాయి. ఈ వర్షాకాలంలో ఈ బురద వల్ల ఈ గొర్రె పిల్లలకి కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఇటువంటివి వస్తూ ఉంటాయండి. ఈ మందులు అయితే బాగా పనిచేసాయి. ఆ మందులన్నీ స్క్రీన్పై పెడతాను. ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉంటే వారు మీ యొక్క పశువులకు వాడి నయం చేసుకుంటారని కోరుకుంటున్నాను.